తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయా నియోజకవర్గాల్లో బీభత్సంగా తన్నుకుంటున్నారు. మామూలు కూడా కాదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు తన్నుకుంటున్నారు. రీసెంట్గా అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ల నియామకం జరిగితే ఆ నియామకాలు ఘర్షణ కూడా దారితీశాయి. సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు శ్రావణి మీద సొంత పార్టీలోనే కొంతమంది నాయకులు తీవ్ర అసంతృప్తి కూడా వెలబుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే బండారు శ్రావణి, ట్రూమెన్ కమిటీ మధ్య తీవ్ర విభేదాలు కూడా బయటపడ్డాయి. ఇందులో భాగంగా మండల కన్వీనర్ల అంశంలో ఇరు వర్గాలు బీభత్సంగా తన్నుకున్నారు, పంతాలకు పోయారు. మండల కన్వీనర్ల పదవులు తమకంటే తమకే కావాలని చెప్పేసి ఎమ్మెల్యే ఒకవైపు, టూ మెన్ కమిటీ వర్గాలకు చెందిన నాయకులు పట్టింపులకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలోనే ఇరు వర్గాలకు చెందిన నాయకులు ఒకరి మీద ఒకరు పిడిగుద్దులు కూడా గట్టిగానే గుద్దుకున్నారు, మామూలు కూడా కాదు. ఎమ్మెల్యే బండారు శ్రావణి మీద సొంత పార్టీ సీనియర్ నాయకులు తీవ్ర అవినీతి ఆరోపణలు కూడా చేస్తున్నారు. కార్యకర్తల్ని అసలు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆమె మీద మండిపడుతున్నారు. కానీ ఈ విమర్శలన్నీ కూడా ఆమె కొట్టిపారేస్తుంది, అసలు పట్టించుకోవడం లే. ఎందుకంటే ఈమె ఎమ్మెల్యే కదా. సింగనమల ఎమ్మెల్యే అయినా తాను చెప్పినట్టే పదవుల్లో పంపకాలు జరగాలి, తన వర్గానికే ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తుంది. ఈ మధ్యలో ఎవరైనా తలదూస్తే మాత్రం బాగుండదు అని చెప్పేసి సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చింది. కానీ ఆమె చెప్పిన వాళ్ళకు పదవులు ఇవ్వకుండా అడ్డుకోవడం ద్వారా తమ పట్టు నిలుపుకోవాలని చెప్పేసి శ్రావణి వ్యతిరేక వర్గీయులు భావిస్తున్నారు. ఆధిపత్యమే తెలుగుదేశం పార్టీలో వర్గపోరుకు దారితీసింది అనేసి కూడా చెప్పుకోవాలి. తాజాగా ఈ జరిగినటువంటి రభస ఏదైతే ఉందో అది ఇంకా ఫ్యూచర్లో పెరిగేదే కానీ తగ్గేదే ఉండదు. ఈ విషయాల మీద తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ విధంగా చూస్తుందో, దాని మీద ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుందో చూడాలి. ఒక నియోజకవర్గమే కాదండి, రైల్వే కోడూరులో కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే మీద తెలుగుదేశం పార్టీ నాయకులు సీరియస్గా ఉన్నారు. ఆయనేమో గట్టిగా సంపాదించుకుంటున్నాడంట, వీళ్ళకి సంపాదనలో భాగం ఇవ్వడం లేదంట, వీళ్ళకి అవకాశం ఇవ్వడం లేదంట, అసలు తెలుగుదేశం పార్టీ నాయకులను పట్టించుకోవడం లేదంట. ఆయన పేరు Sridhar, Janasena party MLA Sridhar. Telugu Desam party నాయకులను అసలు పట్టించుకోవడం లేదంట. మామూలుగా లేదు. ఇదే కాదులే, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే పరిస్థితి అలానే ఉంది. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఎవరాలు ఆ విధంగానే ఉన్నారు. ఎవరికి వారు దోచుకోవడంలో బాగా నిమగ్నమై ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మన మీటింగ్ పెట్టినప్పుడు కూడా క్యాబినెట్ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎవరు కూడా మాట్లాడడం లేదు, వాళ్ళు ఆ విధంగా ప్రభుత్వం మీద నిందలు వేస్తుంటే ఎవరు కూడా ప్రశ్నించడం లేదు, ఎవరు కూడా కౌంటర్ ఇవ్వడం లేదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎక్కువగా సంపద మీద ఫోకస్ పెట్టారు. ఆ సంపాదనలో బాగా నిమగ్నమై ఉన్నారు. ఆ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ కౌంటర్ ఎలా ఇస్తారు? అలానే ఈ సింగనమల నియోజకవర్గంలో కూడా బండారి శ్రావణి గారు సంపాదనలో బాగా నిమగ్నమై ఉన్నారు. ఆమె చెప్పిందే వేదం అన్నట్టు మిగతా వాళ్ళు కూడా వినాలి అన్నట్టు ఆమె వ్యవహరిస్తుంది. సీనియర్లను అసలు పట్టించుకోవడం లేదంట. మరి ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈ వ్యవహారం మీద ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుందో, ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.